ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
గత ప్రభుత్వ వైఖరితో నిర్లక్ష్యానికి గురైన సాగునీటి కాలువ పునరుద్ధరణ కోసం రైతాంగం ఎదురుచూస్తోంది. క్వారీ తవ్వకాలు, లారీల రాకపోకలతో కుప్పకూలిపోయిన కారుమంచి కెనాల్ కోసం కూటమి ప్రభుత్వం నిధులు మంజూరు చేసినా సాంకేతిక కారణాలతో ఇంతవరకు పనులు ప్రారంభం కాలేదు. ఫలితంగా ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో 18,000 ఎకరాల సాగుకు, తాగునీటి అవసరాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో సాగర్ నుంచి కారుమంచి కాలువ ద్వారా సుమారు 150 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. ఈ కాలువ ద్వారా 20 గ్రామాల ప్రజల తాగునీటి అవసరాలకు చెరువులను నింపడం, 18,000 ఎకరాలకు సాగునీటిని అందించేవారు. కారుమంచి కాలువకు ఆనుకుని ఉన్న గ్రానైట్ క్వారీ పరిధి దాటి తవ్వకాలు జరపడంతో కెనాల్ ధ్వంసమైంది. ఆయకట్టుకు చేరాల్సిన నీరు వృధాగా పోతోంది. పొగాకు, వరి పంటలు సాగు చేసుకునే రైతులు నీరందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలువ మరమ్మతులు చేయాలని వైసీపీ ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతుల డిమాండ్ మేరకు 2.2 కోట్ల రూపాయలతో అంచనాలు వేసి పూర్తిస్థాయిలో కాలువ నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలు చేశారు. కాలువ నిర్మాణాలను క్వారీ యజమానులు అడ్డుకునే యత్నాలు చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిధులు ఉన్నా నిర్మాణ పనులు చేపట్టేందుకు అధికారులు ముందుకు రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
క్వారీ వాళ్ళు గ్లోబల్ కస్టర్లో మీటింగ్ పెట్టి ఈ కట్ట మేము బాగు చేస్తామని క్వారీకి 4 లక్షలు 5 లక్షలు వసూలు చేసి గ్లోబల్ కస్టర్ వాళ్ళకి ఇచ్చి రోడ్డు మెటల్ రోడ్డు వేసి తార్ రోడ్డు వేయడానికి అన్నీ సిద్ధం చేశారు. ఈలోపు గవర్నమెంట్ పోయింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఎవరు పట్టించుకోలేదు. జూబ్లీ క్వారీ వాడైతే కట్ట మార్జిన్ 20 అడుగులు పాను, ఇంకా 40 అడుగులు స్వరేసాడు. అది స్వరేషన్ వల్ల ఈ ట్రాలీలు ఈ డంపర్లు తిరుగుతున్నాయి. ఒక్కొక్కటి 50 టన్నులు 60 టన్నులు 100 టన్నులు కూడా వేసుకొని పోతున్నారు. అది ఒక్కసారి కూలిపోయింది. 18,000 ఎకరాలకి ఆ కారుమంచి మేజర్ కింద నీళ్లు లేకుండా రైతులు అల్లాడిపోతున్నారు.
రైతుల కష్టాలు మాకు ఈ కాలువ నీళ్ళ మీదనే ఎక్కువ పొగాకు పంట కానీ ఏదైనా ఆధారపడి ఉన్నాము. గత 2 సంవత్సరాల నుంచి కూడా అరాకొరగా నీళ్లు వస్తున్నాయి. ఆ కాలువ అభివృద్ధి చేసి దాన్ని మళ్ళీ తెగిపోయిన కాడ మళ్ళీ గండు పూడ్చి దానికి ఇంప్రూవ్ చేసి దానికి డబ్బులు ప్రభుత్వం ద్వారా కేటాయించి చేస్తే రైతులందరూ సంతోషంగా ఉంటారు. ఇది.
కారుమంచి కాలువకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి 30 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నప్పటికీ లీకుల కారణంగా ఆయకట్టు చివరి వరకు నీరందటం లేదని కర్షకులు గోడు వెలిబుచ్చారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కారుమంచి కెనాల్ను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
4 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాము.
Last సంవత్సరం కేవీపాలెనికి చెందిన నల్లూరి వెంకట శేషయ్య గారు సొంత నిధులతో ఎన్ఆర్ఐ, ఆయన దుబాయ్లో ఉంటాడు, సుమారు 20 లక్షలు వెచ్చించి 60 క్యూసెక్కులు వచ్చేటట్టుగా కాలువను బాగు చేశాడు. అవి ఇప్పుడు జరగాల్సింది ఎందుకు జరగలేదో ఆగిపోయింది. మన మార్చిలోనే జరగాల్సింది. నెక్స్ట్ మార్చి కన్నా మాకు ఆ డిఎంఎఫ్ నిధులు తీసుకొచ్చి 2,60,00,000 పెట్టి కింద మధుకాన్ గ్రానైట్ వాళ్ళు తీసిన దాని కింద నుంచి లైనింగ్ కట్టుకుంటూ వచ్చి మా కాలువ 110 క్యూసెక్కులు మాది, మా కెపాసిటీ ఇప్పుడు 50 కూడా రావట్లా. దయచేసి మా 20 గ్రామాల ప్రజలు దాహార్తిని 18,000 ఎకరాల ఆయకట్టుని స్థిరీకరించవలసిందిగా కోరుతున్నాము.
2019 నుంచి 2024 మధ్య కాలంలో పక్కన ఉన్నటువంటి మధుకాన్ గ్రానైట్స్ అనే గ్రానైట్ ఓనరు మరి ఆ రాయి తీసే విధానంలో ఆ కాలువ మేజర్ కాలువ ఏదైతే ఉందో ఆ మేజర్ కాలువ మొత్తం కుంగిపోవడం జరిగింది. ఆ రోజు రైతులందరూ కూడా మరి 24 గ్రామాలకు నీళ్లు వచ్చే ఏరియా, 15,000 ఎకరాల పారుదల ఉన్నటువంటి ఏరియా మొత్తం ధ్వంసం అయిపోయింది. ఆ రోజు చీమకుర్తి మండలంలో ఉండే రైతులందరూ కూడా వచ్చి ధర్నా చేశారు. మరి ఎటువంటి స్పందన లేదు. మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులకి ఎంతో మేలు చేస్తున్నారు. మరి రైతులు ఉపయోగపడే మరి కారుమంచి మేజర్ని కూడా మరి దృష్టిలో పెట్టుకుని దాన్ని బాగు చేయాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ఈ రైతుల ఆందోళన అర్థం చేసుకొని వెంటనే ఆ కారుమంచి కాలువ టెండర్లు పిలిపించి పనులు పూర్తి చేయించాలని, రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.